హాయ్ అండి అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాను. మంచిగా టూరు ట్రిప్ కూడా వచ్చాము. అది నిన్నటి వీడియో కూడా చూశారు. నిన్నటి వీడియోలోనే అనంతపురం జిల్లాలోని పుట్టపర్తి ప్రశాంత నిలయాన్ని చక్కగా మనం సందర్శించుకున్నాము. వీలైనంత వరకు అది వీడియో కవరేజ్లో మీకు చూపించడం జరిగింది. పూర్తి లోపల మందిరానికి అది పర్మిషన్ లేదు, కానీ చక్కగా మన బయట పరిసరాలన్నీ కూడా చక్కగా చూసుకున్నాం కదా. అలాగే ఈరోజు నెక్స్ట్ డే మేమైతే మాత్రం మంచిగా అనంతపురం జిల్లాలోని లేపాక్షికి వచ్చామండి. లేపాక్షి అనగానే అందరికి తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు. అక్కడికి చక్కగా మా ఊరందరం కూడా హ్యాపీ హ్యాపీగా ఒక బస్ పెట్టుకొని ఈ విధంగా వచ్చేసాము. పుట్టపర్తి నుంచి బస్సు పెట్టుకున్నామండి. విజయనగరం నుంచి అయితే మాత్రం పుట్టపర్తికి ట్రైన్లోనే వెళ్ళాము. చక్కగా పుట్టపర్తి నుంచి ఇక్కడ లేపాక్షి, బెంగళూరు, మైసూరు చూడడానికి మాత్రం మంచిగా బస్సు పెట్టుకుని అయితే మేము అందరం కూడా వచ్చాము. ఇంకా అందరం ఒక ఊరు వాళ్ళము, ఒక వీధి వాళ్ళము, అందరం ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరం కలిపి 50 మెంబర్స్ చక్కగా చాలా హ్యాపీ హ్యాపీగా వచ్చామండి. ఎంత సంతోషం అంటే ఒకసారి కలవడం, ఊర్లో కలిసినా కూడా ఈ విధంగా ట్రిప్స్కి వెళ్ళడం చాలా మాలోనే ఐక్యతకి ఒక నిదర్శనంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ చూసారు కదా గరుడ పక్షి. అలాగే ఇప్పుడు మనం చూడబోతుంది లేపాక్షి. లేపాక్షి అంటే మన చిన్నప్పుడు నాకైతే మాత్రం సోషల్లో చదువుకున్న గుర్తండి లేపాక్షి గురించి. లేపాక్షి అనగానే మనకి కనిపించేది లేపాక్షి బసవన్న నంది విగ్రహం. ఈ విగ్రహం మనకి ఏకశిలతో చేసిన విగ్రహం అండి. అసలు ఆనాటి శిల్పులు చేసిన దానికి చూడడానికి రావడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. చూసారా వీళ్ళందరూ కూడా మేమందరం ఒకే గ్రూపు, మొత్తం 60 మెంబర్స్ అండి. 50 కాదు 60 మెంబర్స్ అందరూ ఫ్యామిలీలతో వచ్చామన్నమాట. చాలా సంతోషంగా అనిపించింది. అసలు ఈ రాయిని స్పర్శిస్తుంటే ఎన్ని వేల సంవత్సరాల క్రితం చేసింది ఇప్పటికీ ఇలా ఉంది, ఇంకో ఎన్ని వేల సంవత్సరాలు ఇలాగే ఉంటుంది, జీవకళ ఉట్టుపడేలాగా ఉన్న ఈ విగ్రహం ఇదంతా చూస్తే అసలు నాకు చాలా చాలా సంతోషం వేసింది. ఎప్పుడో స్కూల్లో చదువుకున్న పాఠం ఈరోజు కళ్ళెదురుగా లైవ్లో ఇలాగ చూడడమే నాకు చాలా సంతోషం వేసింది. మేమందరం ఒకే చీర యూనిఫామ్తో ఉన్నామేంటి అనుకుంటున్నారా? అవునండి, సరదాగా ట్రిప్పులు రావడానికి ఇలా మా ఫ్రెండ్స్ అందరం ఇలా కొనుక్కున్నాము. అయితే ఇంకా కొంతమంది రాలేదు. అయితే ఈరోజు ఇక్కడ చుట్టుపక్కల పరిసరాలు కూడా చాలా బాగా అసలు డిజైన్ చేశారండి గ్రీనరీతోని. అయితే ఈ దేవాలయాన్ని మీరు స్టార్టింగ్ బయట కాంపౌండ్ వాళ్ళు ఈ గోపురం చూస్తేనే మనకు అర్థమైపోతుంది. ఏంటి అంటే ఆ శిల్పకళ, ఆ శిలలు అంటే ఇప్పుడు సిమెంట్ కట్టడాలు కాదు కదండి, శిలలు బండలు మోసుకొచ్చి ఇలాగ మందిరాలు ఎకరాల్లోనండి. ఇలా మీరు చూస్తూ ఉండండి, ఎకరాల్లోనే ఉంటుంది ఏ మందిరమైనా. అసలు మాకు వీడియో తీయడానికి కూడా చాలా ప్రాబ్లం అనిపిస్తుంది. ఎందుకంటే వర్షంలో వీడియో తీయడం అంటే మొత్తం సెల్లలు అన్నీ తడిచిపోతాయి కదా, చాలా కష్టం. సెల్లో కొంచెం వాటర్ వెళ్ళిందంటే 50,000 సెల్ ఖాళీ అయిపోద్ది అనమాట. అయితే ఇప్పుడు ఈ విధంగా కొంచెం నాకు వీలైనంత వరకు అయితే కవర్ చేశాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ప్లేస్కి రాలేము. ఈ ఫీల్ మన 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 గుండెల్లో పదిలంగా ఉండాలంటే వీడియో తీయాల్సిందే, తప్పదు కదా. ఎత్తైన ఈ గోపురాలు ఇవన్నీ అసలు అప్పట్లో ఎలా కట్టారబ్బా ఏంటి అసలు ఇదంతా కూడా అనిపిస్తుంది అనమాట. ఒక విచిత్రం, ఒక సిమెంట్ ఉండదు, ఇసుక ఉండదు, ఐరన్ ఉండదు, అయినా కూడా ఎన్ని వేల సంవత్సరాలు అయినా సరే ఇంకో కొన్ని వేల సంవత్సరాలు మేము ఇలాగే ఉంటాం అన్నట్టుగా ధీటుగా ఉంటాయన్నమాట.
ఎత్తైన మండపాలు చూస్తే అసలు ఎంత ఆనందం అండి. ఇటువంటి మన భారతదేశంలో చాలా ఉన్నాయి. అయితే ఎప్పటికప్పుడు మనం ఇలాగ దర్శించడం వల్ల అయితే మనకి పూర్వీకుల మన భారతదేశ సంపద ఇది అనేలాగా నాకైతే అనిపిస్తుంది అనమాట. మన దేవాలయాలు మన సంపద కదండి. మన పంటలు మన ఇది ఎలాగో, మన భారతదేశ ఆహారం ఎలాగో భారతదేశ సంపద కూడా దేవాలయాలు జీవకళ ఉట్టిపడేలాగా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా స్టోన్తోనే ఉన్నాయండి. ఇదంతా ఈ పరిసరాలంతా కూడా ఇన్ని ఎకరాలు ఎన్ని సంవత్సరాలు పాపం కష్టపడి కట్టారు. ఇదంతా కూడా చాలా బాగుందనిపించింది. అలాగే మీరెవరైనా కూడా ఈ లేపాక్షి మందిరానికి మీరు ఎప్పుడైనా దర్శించుకున్నారా, వచ్చారా, చూసారా? ఎవరైనా మన వ్యూవర్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అంటే సంతోషం, అంటే ఇలాగ మనందరం ఇలా వెళ్ళాము చూసాము అనేసి. అయితే నేను చూసిన ఇది కూడా మన 40,000 సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చూపించాలి అనేసి ఒక 40,000 ఫ్యామిలీ కదండి మంది. ఈ క్యూట్ గర్ల్ చూసారు ఇలా దండం పెట్టేస్తుంది దేవుడు కనిపించగానే బుజ్జిగాను. అయితే మన 40,000 మంది సబ్స్క్రైబర్స్ కూడా చూపించాలి అని ఒక చిన్న ప్రయత్నం నాకు. అందుకు నేను కొంచెం షూట్ చేసుకోవడం జరిగింది. ఇలా బయట పరిసరాలన్నీ కూడా మనం చక్కగా వీడియో తీసుకోవచ్చండి. గర్భగుడిలో దేవుళ్ళని మాత్రం మనం చూపించలేము. ఇంతకీ దేవాలయం ఏంటి అనుకుంటున్నారా? వీరభద్ర స్వామి అండి. వీరభద్ర స్వామి వారి దేవాలయము. వీరభద్రుడు అసలు తక్కువ అండి గుళ్ళు, శివాలయాలు చాలా చాలా ఉంటాయి కానీ వీరభద్రాలయాలు మాత్రం చాలా తక్కువ. మా ఇంటి ఇలవేల్పు, మా ఇంటి కొలువు అంటాం కదా, ఇంటి కొలువు కూడా మాకు వీరభద్ర స్వామి అనండి. మా పిల్లలు కూడా అవే పేర్లు ఎక్కువ పెడుతుంటాం మేము. అయితే ఇక్కడ అందరం కూడా ఇక్కడ దర్శనం చేసుకొని ఈ విధంగా కలవడము చాలా చాలా సంతోషం వేసింది. ఇక్కడ చూసే లేపాక్షి అనగానే మనకు కనిపించే ఈ శివుడు, ఆ పైన పడగ విప్పిన నాగుపాము, చక్కగా 5 పడగల, 5 ఏంటి 7 ఉంది, 7 పడగల పాము అనమాట. ఇది లేపాక్షి అనగానే మనకి కనిపించే గుర్తు. ఇది చూడగానే లేపాక్షి కదా అంటాం అనమాట. అంటే ఆ సింబాలికల్ అలాగా. అలాగే దేవాలయం అంతా చుట్టూ ఎంత తిరిగి చూస్తున్నా కూడా మొత్తం ఇలా ఉంది. ఇంకా బయటకు వచ్చి చూస్తే ఈ విధంగా గ్రీనరీని మాత్రం చాలా నీట్గా చక్కగా తయారు చేశారండి. ఇంక మేము లోపలికి వెళ్ళి వీరభద్ర స్వామి వారి దర్శనం చేసుకొని చక్కగా నమస్కారం చేసుకొని లోకా సమస్త సుఖినో భవంతు అనేసి దండం పెట్టుకొని అయితే రావడం జరిగిందండి. ఇంక ఇప్పుడు ఇక్కడ దండం పెట్టుకొని మేము నెక్స్ట్ ట్రిప్పు మళ్ళీ మేము బయలుదేరాము. ఎక్కడికి అనేసి అంటారా? చూడండి వాతావరణం మేఘావృతమై ఉంది. పక్కన కొండలు, పచ్చటి కొండలు కాకుండా రాతి కొండలు కూడా ఉన్నాయి. నల్లటి మబ్బులు, ప్రశాంత వాతావరణం, చాలా చల్లగా ఉందండి ఆ రోజైతే. ఈ కొండలు చూసారా, ఎవరో మనుషులు ఇలా నిలబెట్టినట్టుగా ఉంది కదా. ఇది మన ప్రకృతి అందాలు ఇవన్నీ కూడాను వీక్షించడానికి రెండు కళ్ళు సరిపోవండి. ఇలా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం ఎప్పుడు మన తోట మన ఇల్లు అనుకొని ఉంటాం కదా, బయటకు వచ్చేసరికి మాత్రం ఈ నదులు, సరస్సులు, చెట్లు, కొండలు ఇదంతా కూడా మన ప్రకృతి అమ్మని చూడ్డానికి వెళ్ళినట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట.
చాలా బాగుంది కదా దారిలో జర్నీ మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మేమందరం కూడా వచ్చేసాం. చూశారు కదా ఇక్కడికి బెంగళూరు అండి. బెంగళూరు ఆంది వేలోనే ఉంది. సద్గురు స్థాపించిన మొత్తం మనకు ఎక్కడ కనిపిస్తుంది అంటే కోయంబత్తూరులో ఉంటుంది. సద్గురు ఆశ్రమంలోని ఆదియోగి విగ్రహం. అలాంటిది ఇక్కడ కూడా నెలకొల్పడం అయితే నాకు చాలా చాలా సంతోషం వేసింది. అంటే ఇంకా నాకు పట్టలేని ఆనందం అనమాట. ఎంత బాగుంది కదండి ఇదంతా. చుట్టూరు విశాలమైన చాలా పెద్ద ప్రదేశం అండి. ఎన్ని ఎకరాలో తెలియదు కానీ ఇలా ఆదిగురు విగ్రహం దూరం నుంచి ఇలా చూడగానే నాకైతే అసలు కళ్ళ నీళ్ళు వచ్చేసాయండి. అంటే నాకు ఒక డ్రీమ్ ఉంది, ఎప్పుడైనా కూడా మనం కోయంబత్తూరు వెళ్ళి ఆదియోగి విగ్రహం దగ్గరికి వెళ్ళాలి, నమస్కారం చేయాలి, యోగా చేయాలి, సద్గురుని దర్శించాలి అనే ఒక చిన్న పెద్ద కోరిక ఉంది నాకు. అది ఎప్పటికైనా నెరవేరుతుందో లేదో నాకైతే తెలీదు. కానీ ఇక్కడ ఆదియోగి విగ్రహం దగ్గరికి వచ్చేసరికి మాత్రం నాకు చాలా చాలా ఆనందం అనిపించిందండి. అసలు మనకి యోగా తొలి గురువు మనకి ఈశ్వరుడే కదండి. ఈశ్వరుడే ఆది యోగి. ఆ యోగాకి మొదటి యోగి ఆది యోగి అనమాట. ఇక్కడికి వచ్చేసరికి ఆ వైబ్రేషన్ అయితే మాత్రం నాకు చాలా క్లియర్గా కనిపించిందండి. ఇప్పుడు చాలా చోట్ల మనం తిరుగుతాము, ఒక టూర్కి వెళ్ళేటప్పుడు చాలా చోట్ల తిరుగుతాము, చూస్తాము. అసలు ఇలాంటి ప్లేస్కి వచ్చేసరికి మాత్రం ఆ ప్లెజెంట్, ఆ ప్రశాంతత, ఆ మైండ్కి ఆ పీస్ఫుల్ వచ్చేస్తుంది. ఎందుకంటే అలాంటి దగ్గర ఇలాంటి మందిరాలు కడతా, ఇలాంటివి ఏర్పాటు చేస్తారండి. ఆ గురూజీలు కూడా ఎక్కడ పడితే అక్కడ ఇలాంటివి కట్టరండి. అలాంటి ప్రశాంత వాతావరణము, అటువంటి వైబ్, అలాంటి పాజిటివ్ వైబ్రేషన్ ఉన్న దగ్గరే వీటిని నిర్మిస్తారు. అందుకే మనం అక్కడికి వెళ్ళగానే ఒక రకమైన ఫీల్కి అనుభూతి చెందుతామన్నమాట. ఇక్కడికి వచ్చి మేమైతే చక్కగా నమస్కారం చేసుకుని ఫోటోలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఇంకా ఆదియోగికి నమస్కారం చేయాలంటే ఇంకా రెండు చేతులు చాచి నమస్కారం చేయాల్సిందే. ఇంతకీ ఇది ఎక్కడనుకుంటున్నారు? కర్ణాటకలోని చిక్కబల్పూర్ అనేసి, కర్ణాటక స్టేట్ అండి. కర్ణాటక స్టేట్ బెంగళూరు దగ్గర ఉందన్నమాట ఇది. చిక్కబాల్పూర్ అనేసి, అది నాకు సరిగా అది పేరు కూడా చిక్కబాలాపూర్, కర్ణాటక స్టేట్ బెంగళూరు దగ్గరలో ఉందన్నమాట. మీరు ఎప్పుడైనా బెంగళూరు వెళ్తే మాత్రం కంపల్సరిగా ఈ ఆదియోగి విగ్రహాన్ని మాత్రం సందర్శించండి. ఆ విగ్రహం సందర్శించడం దగ్గరికి వెళ్ళకముందే ఆ ప్రాంతంలో మనం దిగేసరికి ఆ కనెక్టివిటీ మనకు తెలుస్తుంది అనమాట. అంత చక్కగా ఉంటుంది. ఎదురుగా నందీశ్వరుడు అయితే మాత్రం అసలు ఇవి ఇలాగ నంది ఈ విధంగా ఉంటుంది అని మనమైతే చూడలేం కదా, అంటే తెలియదు కదా మనకి. కానీ చెక్కిన శిల్పులు మనకి దాన్ని ఆ వర్ణన చూపించేసరికి మాత్రం వాళ్ళకి నమస్కారం చేయాలి. దేవుడి కన్నా ముందు ఇది తయారు చేసిన విగ్రహాన్ని తయారు చేసిన వీటి శిల్పులు ఉంటారు కదండి, వాళ్ళకి నమస్కారం చేయాలనిపిస్తుంది. ఎవరోగానండి ఎంత చక్కగా అంటే ఒక చక్కగా ఈ విధంగా చెక్కారు. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే చెప్తున్నాను, మీరు ఎప్పుడైనా సరే ఈ ఏరియాకి వచ్చారంటే కంపల్సరిగా ఒక్క పావు గంట అక్కడికి వచ్చి ఆ పాజిటివ్ ఎనర్జీని మాత్రం మీ మనసుల నిండా, మీ గుండెల నిండా నింపుకొని మాత్రం వెళ్ళండి. ఇది ఇంకా అయితే మొత్తం మనకి ఆదియోగి విగ్రహము, ఈ బసవన్న రెడీగా ఉన్నాయి. మిగతా ఏరియా అంతా కూడా డెవలప్ చేస్తున్నారు. ఇంకా కొన్ని రోజులు పోతే ఇంకా మంచిగా కూడా అవ్వచ్చు.
మేము చక్కగా మేము డిసెంబర్ లాస్ట్ వీక్లో మేము సందర్శించుకున్నాము. అప్పటికి ఈ విధంగా 2024 డిసెంబర్ లాస్ట్ వీక్లో మేము ఈ సందర్శన జరిగింది మాకు. అలాగే ఇక్కడ ఆదియోగి మాత్రం నేను కోయంబత్తూరులో చూసిన ఫీల్ నాకు వచ్చిందండి. కోయంబత్తూరుది ఎప్పుడు కూడా మనం నేను శివరాత్రికి వీడియో మనం భక్తి ఛానల్లో చూస్తూ ఉంటాం కదా, ఆ విధంగా అనమాట. ఇంకా రెండు చేతులైతే నమస్కారం చేయకుండా ఉండలేం కదండి స్వామివారికి మాత్రం. చాలా నిండైన విగ్రహము, కింద పూజలు కూడా జరుగుతున్నాయి. చుట్టూ ఈ విధమైన చుట్టూ మొత్తం కొండలేనండి. చుట్టూ కొండలు అంటే వాటి నిండా ఇంకా మెడిసినల్ ప్లాంట్సే ఉంటాయి. అందుకో ఏమో మరి పాజిటివ్ ఎనర్జీ మాత్రం మనకు చాలా మంచిగా ఉంటుంది. ఆ మధ్యలో ఇలాగ ఉందన్నమాట. ఇక్కడ ఈ ప్రాంతాన్ని ఇంకా డెవలప్ చేస్తున్నారు కాబట్టి ఇంకా ముందు ముందుకు ఇంకా మంచిగా ఉండొచ్చు. చుట్టూ ఇంకా కట్టడాలు, హాల్స్ అన్నీ రెడీ అవుతున్నాయి. ప్రస్తుతానికి మాత్రం స్వామివారు మాత్రం రెడీ అయిపోయిందండి. ఓపెనింగ్ కూడా అయిపోయినట్టుంది. అందుకే మాకు అందరికీ కూడా సందర్శనకి పంపించారు. రుద్రాక్షమాల చూడండి, స్వామివారిది ఎంత పెద్ద రుద్రాక్షమాల అండి స్వామివారి మెడలోని. ఈశ్వర ఓం నమ శివాయ శంభో శంకర అని మొత్తం తిరగడానికని వెనక్కి వచ్చామండి. వచ్చి చూస్తే వెనక్కి కూడా లొకేషన్ చాలా చాలా అదిరిపోయిందండి. మా వారైతే అసలు చాలా స్పీడ్గా చాలా ఆనందంగా అయిపోయాడు. ఇక్కడికి వచ్చేసరికి మాత్రం ఎవరికైనా సరే ఆనందంతో గెంతులు వేయాల్సింది. ఆ పాజిటివ్ ఎనర్జీ మనలో ప్రవేశిస్తుందో ఏమో మరి నాకైతే అర్థం కాదు, అలా అనిపించింది నాకు. ఇది మాత్రం మీకు చూపిస్తున్నందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే మీరు ఇక్కడికి ఈ ప్రదేశానికి ఎవరైనా వచ్చి ఉంటే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ ప్రదేశానికి వచ్చిన తర్వాత మీ ఫీల్ని కూడా మీరు దీన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే ఒకరికొకరు ఒకళ్ళ ఆనందాన్ని ఒకరు షేర్ చేసుకోవడం తప్ప ఇంకేంటి కావాలి చెప్పండి. ఆనందాలు షేర్ చేసుకోవడం అంటే చాలా హ్యాపీనెస్ కదా. ఇదిగోండి మా ఫ్యామిలీ వచ్చిన వాళ్ళు మా ఐదుగురు వచ్చామన్నమాట. అక్క, బావగారు, వదిన, నేను, మా వారు వచ్చాము. మిగతా అందరూ కూడా మా ఊరు వాళ్ళు, మా రిలేటివ్స్ అందరం కూడా వచ్చాము. ఇంకా వేరే ప్రదేశానికి ఇంకా అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో వేరే ప్రదేశానికి అయితే మాత్రం మేము ఇక్కడికి వచ్చాము. ఆ ప్రదేశం ఎక్కడ ఏంటి అనేది చెప్తాను. చక్కగా బస్సు పెట్టుకోవడం వల్ల అందరం చాలా ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ వచ్చామంటే హ్యాపీ హ్యాపీగాను చాలా సంతోషంగా అనిపించింది. అప్పుడప్పుడు మన సింగిల్గా ఒకసారి, మన ఫ్యామిలీతో ఒకసారి, ఇలాగ మన ఫ్రెండ్స్తో ఒకసారి, ఇలాగ రకరకాలుగా కొంచెం ట్రిప్స్కి వస్తూ ఉంటే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఆ ఫీల్ అంటే ఆ అనుభవాలు మాత్రం వేరేగా ఉంటాయి. కొంచెం ఎక్కువ మందితో ట్రావెల్ చేసేటప్పుడు ఒకలా ఉంటాయి, తక్కువ మందితో ట్రావెల్ చేసేటప్పుడు ఒకలాగా ఉంటాయి. అయితే ఇప్పుడు ఇంతకీ మేము ఎక్కడికి వచ్చామో తెలిసిపోయింది కదా మీకు. ఒక టెంపుల్కి వచ్చాము. అలాగే ఇది కూడా కర్ణాటక స్టేట్లోనే శ్రీరంగనాథ స్వామి ఆలయం అండి. శ్రీరంగపట్నం టెంపుల్. ఇది కూడా మీరు చూసేసరికి మీకు అనుభూతి తెలిసిపోతుంది. ఇది ఎప్పుడు పూర్వం పురాతన దేవాలయాలు. శ్రీరంగపట్నాలు అయితే నాకు తెలిసి నేను తమిళనాడులో శ్రీరంగం అండి అది. శ్రీరంగంలోని రంగనాథ స్వామి దర్శనం చేసుకున్నామండి మేము రామేశ్వరం టూర్ వెళ్ళేటప్పుడు. అలాగే ఈ బెంగళూరు టూర్లోనైతే మాత్రం శ్రీరంగపట్నం రావడం జరిగింది. ఇక్కడ కూడా లోపల స్వామివారు శ్రీ రంగనాథుడే. లోపల స్వామిని మనం ఎప్పుడు కూడా షూట్ చేయకూడదు కదా, అదే మనం వీడియో తీయకూడదు కదా, బయట పరిసరాలు మాత్రమే చూపిస్తున్నాను. ఈ విధంగా చక్కగా ఇది ఎన్ని మండపాలండి విపరీతంగా చక్కగా. ఏంటంటే చెప్పాను కదా, ప్రతి దేవాలయం కూడా ఎకరాల కొలది ఉంటుంది. ఒక్కొక్క స్తంభం ముట్టుకుంటే మీకు ఆ పాజిటివ్ ఎనర్జీ అండి. ఎక్కడ ఎప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం కట్టారో ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇలాగే ఉంటాయి అనేసి మన భారతదేశ సంపద ఇది అని అనిపించే విధంగా ఉంటాయి కట్టడాలన్నీ కూడా. నా పూర్వీకులు ఆ విధంగా నిర్మించారు. ఎంత తెలివైన వాళ్ళు, ఎంత శక్తివంతులు, ఎంత జ్ఞానవంతులు అనిపిస్తుంది దేవాలయాలు చూస్తే. అంటే ఇప్పుడంటే మనకు చాలా టెక్నాలజీ అందుబాటులోకి వచ్చేసింది, అప్పట్లో లేదు కదండి. అప్పట్లో లేకపోయినా కూడా ఇప్పటికీ మనం దర్శించుకొని ఇంత పవిత్రతని సంపాదించుకోగలుగుతున్నామంటే మన పూర్వీకుల జ్ఞానము, వాళ్ళకున్న తెలివితేటలు, అపారమైన జ్ఞాన సంపద మనకిచ్చి వెళ్ళారు అనిపిస్తుంది అనమాట. ఆ రోజు జనం అయితే విపరీతంగా ఉన్నారండి. జనం అనేసి అంటే అది మనకి ధనుర్మాసము శనివారం వలన స్వామివారి దర్శనానికి విపరీతమైన జనాలు అనమాట. ఇంకా జనాలు మేమైతే మంచిగా టికెట్ కొనుక్కొని దర్శనం చేసుకుని గుడి అంతా కూడా ఈ విధంగా తిరుగుతూ చాలా చక్కగా మేము తీసుకోవడం జరిగిందండి. వీడియోలు, ఫోటోలు ఇవన్నీ కూడా బయట మండపంలో అయితే పర్మిషన్ ఉంది. మనం ఎప్పుడు కూడా ఏ దేవాలయంకైనా ఎక్కడ పర్మిషన్ ఉంటే అక్కడే తీసుకోవాలి తప్ప పర్మిషన్ లేని దగ్గర చాటుగా అలా ఇలా తీయకూడదు అనమాట. అది మంచిది కాదు. అంటే వాళ్ళు పెట్టే ప్రతి సెక్యూరిటీ కూడా మన కోసమే కదా, అందుకు కాదు. నాకు ఎక్కడికైనా స్కూల్ పిల్లలు బాగా కనిపించారండి. ఇప్పుడు కూడా మీరు చూసారు వీడియోలో. మేము వెళ్ళిన ప్రతి ప్రాంతాన్ని గుళ్ళకి, మేము వెళ్ళిన ఆధ్యాత్మిక ప్రదేశాలు అవ్వచ్చు, తర్వాత ప్రతి చోట కూడా అంటే ఒక హిస్టారికల్ ప్లేసెస్ చాలా చూసాం మేము. ప్రతి చోట కూడా స్కూల్ బస్సులు వచ్చాయండి. స్కూల్ పిల్లలు తీసుకొని వచ్చారు. వాళ్ళకు కూడా చూపించాలి అని ఆ రాష్ట్రం వాళ్ళు అలా ఏర్పాటు చేయడం నాకు సంతోషం అనిపించింది. పిల్లలకి ఎప్పుడు చదువు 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 365 రోజులు 24 గంటలు చదువుతో కాకుండా ఇది మన సంస్కృతి అని చూపించడానికి తీసుకొచ్చినట్టుగా ఉన్నారు వాళ్ళు. స్కూల్ పిల్లలు మేము వెళ్ళిన ప్రతి చోట మాకు కనిపించారండి. ఇంకా దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేస్తాం ఫ్రెండ్స్. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.